Welcome to KR5 News.
Kamareddy జిల్లా బాన్సువాడ పట్టణం అంబేద్కర్ చౌరస్తాలో మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ పాత తెలంగాణ తల్లి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. గతంలో కళాకారులందరూ కలిసి తెలంగాణ తల్లిని ఆవిష్కరించారు. సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ తల్లిని మార్చడం సరికాదన్నారు. రేవంత్ రెడ్డి వచ్చినప్పటికీ నుండి కూల్చివేతలు తప్ప ఏం చేసింది లేదన్నారు. వచ్చే రోజుల్లో మా ప్రభుత్వం వస్తది, పాత విగ్రహాన్ని మార్చుతామన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేయకుండా జిమ్మిక్కులు చేస్తున్నాడని అన్నారు. బాన్సువాడలో జరిగిన అభివృద్ధి బీఆర్ఎస్ హయాంలో జరిగిందన్నారు.
రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో ఆయన ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చకుండా దాన్ని పక్కన పెట్టి కేవలం రాజకీయాలకే ప్రాముఖ్యత ఇస్తూ ఇంకా అపోజిషన్లో ఉన్నట్టు ఆయన మాట్లాడే తీరు చూస్తూ ఉంటే ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అధికారం వచ్చిన అధికారంలో ఉన్నటువంటి మంత్రిగా, ముఖ్యమంత్రిగా ఆయన మాట్లాడలేదు. ఎప్పుడు చూసినా కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా, కేసీఆర్ చేసిన పథకాలని అమలు చేయ, కేసీఆర్ టార్గెట్గా మాట్లాడుతూ ఉన్నారు. ప్రజలు నిన్ను ఎన్నుకున్నది కేసీఆర్ మీద నీ పగ తీర్చుకోవడం కాదు. ప్రజలు నిన్ను ఎన్నుకున్నది ఏంటంటే కేసీఆర్ కంటే ఎక్కువ బాగా పనిచేస్తాడేమో అనే ఆశతోటి ప్రజల్ని ఎన్నుకున్నారు. కేసీఆర్ ఇచ్చిన పథకాల కంటే డబుల్ పథకాలు ఇస్తున్నావు కాబట్టి నువ్వు ఎన్నుకున్న మాట నువ్వు నీకు తెలిసి తెలియనట్టు నటిస్తూ ఉన్నావు. ఏ ఒక్క పథకం కూడా రుణమాఫీ విషయంలో మొదలు వస్తే రుణమాఫీ కూడా 50% కూడా నువ్వు రుణమాఫీ చేయలేదు. సిగ్గుపడాల. ఇవాళ తీసుకొని రేపే మాఫీ చేస్తాను నువ్వు, 1 ఇయర్ అవుతుంది, 50% చేయలేదు. అదేవిధంగా 2000 రూపాయల పెన్షన్ 4000 చేస్తాను. ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రిని కూడా ఇంత తక్కువ టైంలో అట్టర్ ఫ్లాప్ అయిన ముఖ్యమంత్రి ఎవరు చూడలేదు మేము. కేవలం రేవంత్ రెడ్డి మాత్రమే చూస్తున్నాం. అదే కాకుండా ఎన్ని తిట్లు తిన్నా, బూతు మాటలు తిట్టినటువంటి ముఖ్యమంత్రి కూడా మొన్న రేవంత్ రెడ్డికి దక్కింది. జనంలో నిన్ను అసహించుకుంటున్నా, జనం నిన్ను దూరంగా పెట్టినా ఇంకేదో నేను పొడుస్తాను తిరుగుతూ ఉన్నావు. తెలంగాణ విగ్రహానికి వస్తే, తెలంగాణ తల్లి విగ్రహానికి వస్తే, తెలంగాణ తల్లి విగ్రహం తెలంగాణ వచ్చిన నుంచి అదే విగ్రహం ఉంది. తెలంగాణ వస్తే మా తల్లులు బంగారు కిరీటాలు పెట్టుకుంటారు, బంగారు ఆభరణాలు వేసుకుంటారు, బతుకమ్మ చేతులు పట్టుకుంటారు, అదేవిధంగా బోనాలను నెత్తి మీద ఎత్తుకుంటారు. అనే విధంగా ప్రతిబింబిస్తే నువ్వు సొమ్ములను తీసేసి దొంగలు పడ్డట్టు, తెలంగాణ తల్లి మీద దొంగలు పడ్డట్టు, అవన్నీ ఆభరణాలు దోసుకున్న వ్యక్తి స్త్రీ ఎట్లా ఉంటుందో అట్లా నువ్వు చేస్తున్నావు. కాబట్టి ఇది ప్రజలు అర్థం చేసుకుంటున్నారు, ప్రజలు గమనిస్తున్నారు. ఈరోజు ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, ఎప్పుడు గుణపాఠం చెబుదామని చూస్తున్నారు ప్రజలు. నేను కూల్చే పరిస్థితుల ప్రయత్నంలో మేము లేము, కూల్చలేము కూడా, మిమ్మల్ని కూల్చం కూడా, కానీ ప్రజలే కూలుస్తారు. ఇలాంటి వ్యక్తులు నిజంగా రేవంత్ రెడ్డి లాంటి వ్యక్తి తెలంగాణలో ఉండడం, తెలంగాణ ముఖ్యమంత్రి కావడం తెలంగాణ ప్రజల దురదృష్టం. ఎందుకంటే ఫస్ట్ తెలంగాణ వ్యతిరేకి, ఉద్యమకారుల మీద తుపాకీ కొట్టిన వ్యక్తి, అనుకోకుండా కాంగ్రెస్ పార్టీలో చేరి.